నమస్కారం అండి. ఈ రోజు మన మేడ్చల్ జిల్లాలోని మేడ్చల్ పట్టణంలోన ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం నుండి దర్శించుకోవడానికి చాలా భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. అసలు ఎందు గురించి వస్తున్నారు అన్నది ఇక్కడ చాలా మంది పోలీసులు అండ్ భక్తులు చాలా మంది తండోపతండాలుగా వస్తున్నారు. అసలు ఈ రోజు మన వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారాన్ని ఎందుకు దర్శించుకోవాలి మన వెంకటేశ్వర స్వామిని, నారాయణుని అన్నట్టుగా ఇక్కడ ఉన్న జనాలని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ చాలా
జై శ్రీమన్నారాయణ. మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనము పద్దెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ మన సాయిబాబు గారు, శ్రీమాన్ వారి ధర్మపత్ని శైలజ గారి ఆధ్వర్యంలో ఈ మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్వహించబడుతుంది. ఈరోజు విశేషించి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనము మనకు మన ఆలయంలో నిర్వహించారు. ఇందులో విశేషించి ఈ ఉత్తర ద్వార దర్శనం ఎందుకయ్యా అంటే, స్వామి ఆనాడు జయ విజయులకు ఇచ్చిన ఆ, వరంగా వారిని అసురులుగా పుట్టి వారిని సంహరించిన తర్వాత వారి కొరకై ప్రత్యేకించి ఉత్తర ద్వారం గుండా మీరు రండయ్యా అని వారిని ఆ ఉత్తర ద్వారం ద్వారా లోపలికి ఆహ్వానించడం జరిగింది. ఈ ద్వారం గుండా ఎవరైతే లో ప్రవేశిస్తారో వారికి వైకుంఠము ప్రాప్తిస్తుందని మన పెద్దలు చెప్పినటువంటి వచనం. జై శ్రీమన్నారాయణ.